నమస్తే, welcome to RP7 TV news. ఐఎన్టీయూసీ నాయకులు చేసిన ఆరోపణలు అవాస్తవమని ఏఐటీయూసీ గోలేటి బ్రాంచ్ కార్యదర్శి తిరుపతి అన్నారు. ఈ సందర్భంగా బుధవారం రెబ్బెన మండలంలోని గోలేటి ఏఐటీయూసీ కార్యాలయంలో వారు మాట్లాడుతూ ఏఐటీయూసీ నాయకులు మాస్టర్ పడిపోతున్నారని, ఏఐటీయూసీ నాయకులు చేస్తున్న ఆరోపణలు రుజువు చేస్తే రాజకీయ సన్యాసం చేస్తామన్నారు. కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ఏఐటీయూసీ ముందుంటుందన్నారు. సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఖైరగూడ ఫీట్ కార్యదర్శి మారం శ్రీనివాస్, పుట్ట అంజయ్య, కాల్వ గణేష్, ఎండి షమీ, శ్రీకాంత్ పాల్గొన్నారు.
నిన్న ఖైరగూడ ప్రాంతంలో ఐఎన్టీయూసీ నాయకులు పర్యటించి అనంతరం పత్రికా విలేకరుల సమావేశంలో సిద్ధంశెట్టి రాజమౌళి గారు ఐఎన్టీయూసీ నాయకులు చేసినటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవి అసత్యమైనటువంటి ఆరోపణలు. సింగరేణి కాలరీస్ గుర్తింపు సంఘం గెలిచిన తర్వాత చేసే మంచి పనులు చూసి ఓర్వలేక వాళ్ళు అసత్యపు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రోజుకు 30 మంది ఏఐటీయూసీ నాయకులు మస్టర్పడిపోతారని చెప్పేసి ఆరోపించడం జరిగింది. అది దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాన్ని ఇప్పటికైనా మీరు రుజువిస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకోవడం రెడీగా ఉన్నాం, మీరు సిద్ధమా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. వాళ్ళను అవగాహన లేని మాటలు మాట్లాడదని చెప్పి కూడా కార్మికులు వాళ్ళకి హితవు పలుకుతూ ఉన్నాం. ఎక్కడైనా ఏమైనా కూడా సింగరేణిలో గుర్తింపు సంఘం చెందినటువంటి నేతలు ఒకరో ఇద్దరో మస్తపడిపోతారు తప్ప మా ఎవరు పోరినటువంటి పరిస్థితి. ఏడ్చిన అందరు పిటిషన్లు సహా అందరు పనిచేస్తూ ఉన్నారు, స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కార్మికుల సమస్యలు పరిష్కరించి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మీ నాయకులే పబ్బం గడుపుతూ ఉన్నారు, పని చేయకుండా పబ్బం గడిపే పరిస్థితులు ఉన్నాయి. సుమారుగా ఆరు మంది మన ఏరియా హాస్పిటల్లో జనరల్ మజ్దూర్స్ డ్యూటీ చేసేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్స్చేంజ్ చెప్పి కూడా కంపెనీ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కంపెనీ ట్రాన్స్ఫర్ అయితే కంపెనీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్యే అండతోటి వాళ్ళు అక్కడే కొనసాగిస్తూ ఉన్నారు. అది అర్థం చేసుకోవాల్సిందిగా కార్మికులను కోరుతా ఉన్నాం. అలాగే సుమారుగా 4-5 మంది 7 మంది కార్మికులు సిఎస్పిలో డిప్యుటేషన్ల పేరు మీద వాళ్ళు బదిలీ అయ్యి కాసిపేట బయ నుంచి ఇక్కడ మీ నాయకులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే కైడ్ ఓపెన్ కాస్ట్లో ఆపరేటర్లు కానీ జనరల్ మజ్దూర్ కానీ సర్ఫేస్లలో చేస్తూ ఉన్నారు. అలాగే ఆఫీసుల్లో చేస్తూ ఉన్నారు. మేము ఇంతవరకు చూస్తున్నట్టు ఊరుకున్నాం తప్ప ఎలాంటి ప్రెషర్ చేయాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదే వాళ్ళు టీపీజీఎస్ నాయకులే, వాళ్ళు అప్పుడు ఒకప్పుడు టీపీజీఎస్ నాయకులే కండువా మారి మరి ఐఎన్టీయూసీ నాయకులు చేయడం వల్ల వాళ్ళంతా సంతోషంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మనకు ఏదైనా ప్రాబ్లం ఉండి కార్మికుడు అనారోగ్య పాలన కార్మికుడు సర్ఫేస్ ఇద్దామంటే ఛాయిస్ లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక వర్గంతో దీన్ని ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కండువాలు మారినంత మాత్రాన ఏది మారలేనటువంటి పరిస్థితి లేదు. టీపీసీలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పి కూడా కార్మికులు హితవు పలుకుతా ఉన్నాం. వాళ్ళ న్యాయం కాదని చెప్పి కూడా ఐఎన్టీయూసీ నాయకులు హితవు పలుకుతా ఉన్నాం. ఏదేమైనప్పుడు కూడా రాజకీయ జోక్యం ఎక్కువైపోయింది, ఎమ్మెల్యేలు ఎంపీల జోక్యం ఎక్కువైపోయింది.
ఒకప్పుడు మీరు టీబీజీ కేసు గుర్తింపు సంఘం ఉన్నప్పుడు టీఆర్ఎస్ జోక్యం ఎక్కువైపోయింది మీరు అనేటువంటి వాళ్ళు. ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ రాజకీయ జోక్యం ఎక్కువైపోయింది. మీ రాజకీయ జోక్యం ఎక్కువైంది. ఎమ్మెల్యేతో బెదిరిస్తా ఉన్నారు, యాజమాన్యం బెదిరిస్తా ఉన్నారు, బెదిరించి పనులు చేయించుకునే పరిస్థితులు దాఖలు అయితే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా ఆలోచించేసి మీరు మాట్లాడేదాన్ని వెనుక తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏ ఓపెన్ ఛాలెంజ్, ఇప్పటికైనా ఓపెన్ ఛాలెంజ్. కరిడో కానీ బెల్లంపల్లి ఏరియాలో 30 మంది ఏఐటీసీ నాయకులు మస్తు పోతారంటే అది రుజువిస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకొని రెడీగా ఉన్నాం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఓపెన్ ఛాలెంజ్ దీనికి మీకు సవాల్ విసురుతా ఉన్నాం, దీనికి సిద్ధమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏదేమైనప్పుడు కూడా కార్మిక వర్గం కోసం ఆలోచించాలి, అనారోగ్యం పాలన కార్మికుల కోసం ఆలోచించాలి, వాళ్ళందరి కోసం ఆలోచించాలని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్.